భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర సమితి ఆధ్వర్యంలో అనంతపురం రిజిస్టర్ కార్యాలయం నందు అధికారులు రిజిస్టర్ అధికారులు అవినీతికి పాల్పడి డబల్ రిజిస్టర్ చేసినటువంటి రమణారావును విధుల నుంచి తొలగించాలని, అదేవిధంగా అవినీతికి పాల్పడుతున్నటువంటి రిజిస్టర్ ఆఫీసుల అధికారులను సస్పెండ్ చేయాలి, డబల్ రిజిస్టర్ అయినటువంటి ఆసరా హాస్పిటల్ను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వము ఒకటే చెప్తున్నాము, మన రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు నిన్నటినే నిన్నటి రోజున మళ్ళీ రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా ఫోన్ చేశారు. అనంతపురం నగరంలో ఎమ్మెల్యే అనుచరులు వారి బామర్ది గుత్తాధిపత్యంగా ఈరోజు రిజిస్టర్ కార్యాలయాన్ని రాసించడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే బామర్ది ఏది చెప్తే అది పని జరగాలి. అది డబల్ రిజిస్టరా, త్రిబుల్ రిజిస్టరా, ఫైవ్ రిజిస్టరా, ఏ రిజిస్టర్ అయినా ఇక్కడ వారి బామర్ది చెప్తే జరిగిపోవాలి. వారికి ప్రతి నెల అదే రాజుల కాలంలో శిస్తు కడతారే అట్లా ప్రతి నెల ఎమ్మెల్యే బామర్దికి ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్లో శిస్తు కట్టాలి. శిస్తు కట్టకపోతే ఆఫీసర్లు ఉండరు. మరి ఈరోజు ప్రతి ఫైల్కి రిజిస్టర్ ఆఫీస్లో మరి వన్ వేల రూపాయలు ఈరోజు వసూలు చేస్తున్నారు. ప్రతి ఫైల్కి అధికారులు సంతకం పెట్టాలంటే అవినీతికి పాల్పడుతున్నారు. మరి ఈరోజు సంవత్సరం క్రితం ఆస్పా ఆసరా హాస్పిటల్ అనంతపురం నడిబొడ్డున ఉన్నటువంటి రిజిస్టర్ అయితే మరి సంవత్సర కాలంలోనే ఇక్కడ మరి డబుల్ రిజిస్టరు, మరి ఆ ఇంటికి రిజిస్టర్ పేపర్లు ఉన్నాయి, ఇంటి ట్యాక్స్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయి. అదేవిధంగా ఎనభై ఐదు లక్షల రూపాయలు బ్యాంకు లోను తీసుకున్నారు. బ్యాంకు లోను తీసుకున్నారు. మరి ఎటువంటి మరి డాక్యుమెంట్ చూడకుండా రమణారావు గారు అవినీతికి పాల్పడి అవినీతికి కకృతి పడి గతంలో కూడా ధర్మారంలో ఇతన్ని విధుల నుంచి తొలగించారు. తొలగిస్తే కోర్టు నుంచి పేపర్ తీసుకుని వచ్చి ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో మరి దండ అంగడి వ్యాపారం పెట్టారు. వెంటనే రమణారావుని విధుల నుంచి తొలగించాలి, డబల్ రిజిస్టర్కి కారకులైన వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, ఈ అవినీతికి నిలయమైనటువంటి రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి అధికారులను బయటికి పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులని, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మరి తొందరలో కలవబోతున్నాం. అవినీతి అధికారులు భర్తం పట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. శిస్తు కట్టాలి, శిస్తు కట్టకపోతే ఆఫీసర్లు ఉండరు. మరి ఈరోజు ప్రతి ఫైల్కి రిజిస్టర్ ఆఫీస్లో మరి వన్ వేల రూపాయలు ఈరోజు వసూలు చేస్తున్నారు. ప్రతి ఫైల్కి అధికారులు సంతకం పెట్టాలంటే అవినీతికి పాల్పడుతున్నారు. మరి ఈరోజు సంవత్సరం క్రితం ఆస్పా ఆసరా హాస్పిటల్ అనంతపురం నడిబొడ్డున ఉన్నటువంటి రిజిస్టర్ అయితే మరి సంవత్సర కాలంలోనే ఇక్కడ మరి డబుల్ రిజిస్టరు, మరి ఆ ఇంటికి రిజిస్టర్ పేపర్లు ఉన్నాయి, ఇంటి ట్యాక్స్ ఉంది, కరెంటు బిల్లులు ఉన్నాయి. అదేవిధంగా ఎనభై ఐదు లక్షల రూపాయలు బ్యాంకు లోను తీసుకున్నారు. బ్యాంకు లోను తీసుకున్నారు. మరి ఎటువంటి మరి డాక్యుమెంట్ చూడకుండా రమణారావు గారు అవినీతికి పాల్పడి అవినీతికి కకృతి పడి గతంలో కూడా ధర్మారంలో ఇతన్ని విధుల నుంచి తొలగించారు. తొలగిస్తే కోర్టు నుంచి పేపర్ తీసుకుని వచ్చి ఈరోజు రిజిస్టర్ ఆఫీస్లో మరి దండ అంగడి వ్యాపారం పెట్టారు. వెంటనే రమరావు రావుని విధుల నుంచి తొలగించాలి. డబల్ రిజిస్టర్కి కారకులైన వారి మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఈ అవినీతికి నిలయమైనటువంటి రిజిస్టర్ ఆఫీస్లో అవినీతి అధికారులను బయటికి పంపించాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులని, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మరి తొందరలో కలవబోతున్నాం. అవినీతి అధికారులు భరతం పట్టాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.